ఇక్కడ రా, ఇక్కడ రా నాన్న, ఇల్లు రమ్మని వెళ్ళు మామయ్య రాను. Bye guys, miss you. ఇదిగోండి ఇంకా Taj mahal అయిపోయింది. ఇంకా సంతు బాయ్ రా.
తను కన్న తండ్రి పాలించి
బట్ మేమైతే దగ్గర నుంచి వచ్చి చూస్తున్నాం కదా, అంత బాగుంది. Bye bye, happy journey, happy journey. యాన్ కహా జా రే హమ్ లోగ్? ఎక్కడికి వెళ్తున్నా? మూవీ జా రే. విక్కీ ఎక్కడికి వెళ్తున్నా చెప్పు? Taj mahal జా రే. ఓకే, మళ్ళీ రెడీ అవుతున్నామండి. ఎక్కడికి వెళ్తున్నామా? హలో అండి, welcome back our channel veekshu ideas and vlogs అండి. సో ఫైనల్లీ మా లాస్ట్ ట్రిప్ వచ్చేసి Taj mahal అనమాట. సో ఫైనల్లీ వచ్చేసాము, ఆగ్రాలో ఉండే Taj mahal దగ్గరికి అయితే వచ్చామండి. మార్నింగ్ ఫైవ్ థర్టీకి వచ్చాము, సన్ రైజ్ ఉంటుంది కదా, ఇంక అందుకోసమే అయితే వచ్చామండి. ఇద్దరం కూడా వైట్ డ్రెస్ అనమాట ఫుల్గా. ఇదిగోండి గైస్, ఇక్కడైతే వెళ్తున్నాము మార్నింగ్ షూట్కి. అలా ఇంకా ఫొటోస్ వాటికి తీసుకుని కూడా క్లైమేట్ చాలా బాగుంది. ఇంక ఇదిగోండి Taj Mahal west gate five hundred meter ఇక్కడ నుంచి ఇదనమాట ఎంట్రన్స్. మార్నింగ్ సిక్స్ అవుతుంది. ఇట్లా సవారీ ఉంటుంది, ఇక్కడ నుంచి అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. టికెట్ కౌంటర్ అనమాట ఇది. మేము వచ్చింది అక్కడ నుంచి ఎంట్రీ అండి. ఈ లోపల నుంచి వస్తే కనుక టికెట్ తీసేసుకొని ఇక్కడ కూర్చోపోవడమే ఇందులో. అండి మళ్ళీ మేము వచ్చాం కదా. ఓ ఎలా తీసుకుంటుంది? ఓ మంకీ అలా ఉంటాయండి, చాలా డేంజరు. సో ఇప్పుడైతే మేము మళ్ళీ ఫ్యామిలీతో అందరం కలిసి వెళ్తున్నాము. ఉండండి, అలా పట్టుకుని లాక్కుంటూ వెళ్ళిపోతాయి అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే మేము మళ్ళీ ఫ్యామిలీతోని Taj mahal చూడడానికి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ మార్నింగ్ అయితే షూట్ అయితే అయిపోయింది అనుకోండి. ఇవి ఇస్తారనమాట. ఇవి ఒకటి వచ్చేసి ఒకటి వచ్చేసి రెండు కాళ్ళకి వస్తాయండి. ఇది ఓన్లీ పది రూపాయలు మాత్రమే. మేమేంటంటే నలభై రూపాయలకి త్రీ తీసుకున్నాము. ముందు ఉంటాయి, లోపల ఇంకా రేట్ ఎక్కువైపోతుంది అంటారు, బట్ ఏం కాదండి. టెన్ రూపీస్ ఒక్కటి, టెన్ రూపీస్. బట్ ఇద్దరు వెస్ట్ గేట్ ఎంట్రీ. ఇది వెస్ట్ గేట్ అండి. ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాము. ఇదంతా చెకింగ్ అయితే మనకు ఉంటుంది. బ్యాగ్స్ ఏమైనా తెచ్చుకున్నా కూడా ఇక్కడ బ్యాగ్స్ అన్ని కూడా జమ చేయాలి. ఇదిగోండి ఇప్పుడైతే లోపలికి అయితే వచ్చామండి. టికెట్ తీసుకుని, టికెట్ ఎంత? ఫార్టీ ఫైవ్ Rupees అంటే అంటే బయట తిరగడానికి, లోపల తిరగడానికి వేరే టూ ఫిఫ్టీ రూపీస్ అంట.
Forty five.
సో బ్యాగ్స్ ఏమి కూడా అలో చేయట్లేదు, అంటే తిండి వస్తువులు ఏమి కూడా లేదన్నమాట. వాటర్ బాటిల్స్ అట్లాంటివి అయితే అవాయిడ్ చేయడం బెటర్. ఇంకా లోపలికి అయితే వచ్చేసామండి. అది మెయిన్ ఎంట్రన్స్. వెళ్ళే ముందు ఇది ఒక చిన్న ఎంట్రన్స్ అండి. ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ ఎంతమంది ఉన్నారో చూడండి క్రౌడ్. మేము వచ్చింది అదిగోండి అక్కడ నుంచి అయితే వచ్చాము. ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ ముందైతే మేము అలా వచ్చాము. ఇదిగోండి. సో ఇంక ఇప్పుడు వెళ్ళబోతున్నా, వీళ్ళిద్దరు కూడా వైట్ డ్రెస్లు వేసుకున్నారు. అండి మార్నింగ్ మార్నింగ్ చాలా మంది అయితే ఉన్నారు. ఆల్రెడీ వచ్చేసాము ఇక్కడికి. సో లోపలికి వెళ్తే మనకి Taj mahal అనేది వ్యూ అనేది ఉంటుందండి. సో చూడండి ఒకసారి బ్యాక్ సైడ్, అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది ఉంటారా అనేసి. సన్ ఇదిగోండి ఇంతమంది మార్నింగ్ మార్నింగ్. సో ఇక్కడ నుంచి వెళ్తున్నాము. బయట మాత్రమే తిరగనీకి టికెట్ ప్రెజెంట్ తీసుకున్నామండి. వచ్చేసా వావ్, ఇదిగోండి, ఇంకా మేమైతే ఫోటోగ్రాఫర్కి అయితే బుక్ చేసుకున్నామండి ఫుల్ ప్యాకేజ్ కోసము. ఫైనల్లీ Taj mahal అయితే వచ్చేసాము. మళ్ళీ నేను ఫోర్ ఇయర్స్ తర్వాత అయితే Taj mahal అయితే వచ్చాము. మా పాప అప్పుడు చాలా చిన్నదయ్యి, బాబు అయితే అప్పుడు కడుపులో ఉన్నాడు అనమాట. సో సేమ్ అదే స్టిల్లో మళ్ళీ ఇదే Taj mahal తీసుకుందాం అనేసి అనుకున్నాం. ఫోటోగ్రాఫర్కి వచ్చేసి మేము మాట్లాడుకున్నామండి. థౌసండ్కి వచ్చేసి సిక్స్టీ ఫొటోస్ అనమాట. ఈచ్ ఫోటో చెప్పారు ఫిఫ్టీ ఫార్టీ అని చెప్తున్నారు. బట్ మేము మొత్తం ప్యాకేజ్ కాబట్టి కొంచెం తక్కువ చేసి అరవై ఫోటోలకు మాట్లాడుకున్నాం. ఎలా తీసారేమో తెలీదు. ఎందుకంటే Taj mahal దగ్గరికి వెళ్ళేసి ఫస్ట్ పిల్లలవి, తర్వాత మా ఫ్యామిలీ, తర్వాత కపుల్స్ది, తర్వాత మా తమ్ముడికి అనమాట. ఇంకా చూద్దాం. చూడు, Taj mahal దగ్గర ఎక్కడ ఉందో వీడు ఉండండి, కడుపులో ఉంటాడు. ఓకే గాయ్స్, వెళ్దాం రండి.
बैक टू बैक, आप इस तरफ, आप इस तरफ, आप इस तरफ, आप इस तरफ बेटा, इस साइड इस साइड पे घूमो।
इस तरह इधर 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 घूम।
हाँ, पीछे आओ, पीछे, कम क्लोज। मैम आप हिंदी में ब्लॉग कब बनाते हो?
हिंदी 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 चलेगा। अच्छा తెలుగు.
बेटा look at the camera, look at the camera, smile smile smile.
మంచి చూడు.
Open your eyes.
మొత్తం ముక్కే కప్పేసింది నేను.
విక్కీ ఎవరిది? ఇదిగోండి పాపకైతే అవుతుంది షూట్ ఇక్కడ. చిన్నప్పుడు హిందీ సమజ్ మే ఆయి జాయి కదా.
इस वाले पैर से
ఇదిగోండి మాకు తీస్తున్న ఫోటోగ్రాఫర్ ఇతనేనే. తర్వాత మా ఫ్యామిలీ. లేదు అది స్టైల్
बेटा, बोथ हैंड्स है। वन ओके, ठीक है।
అండి. ఇంకా విక్కీ వాళ్ళ నమ్మకం అనమాట. ఫొటోస్ Taj mahal పట్టుకుంటుంది ఇక్కడ.
नीचे आ जाओ।
ఏమైంది మీ ఇద్దరు? స్మైల్.
बिल्कुल ठीक है। आप दोनों मिलोगे ऐसे? नहीं नहीं नहीं, ऐसा नहीं, पीछे घूमो, पास में आओ, आप इसी पोज में टर्न करो। हाँ, एक दूसरे की तरफ देखो।
बस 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 ऐसे ही सर, कमर से पकड़ो मैम को। हाँ, वन टू थ्री।
పైకైతే వెళ్తున్నాము. ఫొటోస్ అన్ని కూడా ఇంతకుముందు చూసారు కదా, అక్కడైతే అయిపోయేవి. ఇక్కడ అంతా వాటర్లో ఉంది, మీకు బ్యాక్ అంతా చూపిస్తాను. సో ఇంకా దగ్గరకైతే వెళ్ళేసి ఇంకా అక్కడ కూడా ఫొటోస్. ఇదిగోండి ఇంకా Taj mahal. లియాను ఎక్కడికి వచ్చావు? వెళ్ళి నానికి చూపించెళ్ళి Taj mahal విక్కి. ఇప్పుడైతే మేము ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి వచ్చాము. బయట అంతా కూడా మనకి ఇదిగోండి వాటర్లా వాటర్ ఉంటుంది. అక్కడ చూసినా కూడా వాటర్ అనమాట. ఎంత బాగుందంటే నుంచి చూడాలి, పైనుంచి సూపర్ వ్యూ ఉంటుందండి. మీకు కనిపిస్తుంది చాలా చిన్నగా, బట్ ఇక్కడికి వచ్చి చూస్తే అబ్బా అబ్బా వారేవా అన్నట్టుంది. సో ఇంకా ఎక్కడ చూసినా ఫోటోగ్రాఫర్, బట్ మేమైతే దగ్గర నుంచి వచ్చి చూస్తున్నాం కదా, అంత బాగుందండి. సో Taj mahal కంపల్సరీ ఒక్కసారైనా లైఫ్లో ఒక్కసారైనా రావాలండి, అంత మంచి ప్లేస్ అన్నమాట ఇది. విక్కీ ఎలా అనిపించింది? ఇటు చూడు, అలసిపోయినారండి. తెల్లవారు వీళ్ళకి రెడీ చేశాను, మళ్ళీ అలసిపోయింది అనమాట. ఫస్ట్ అందుకోసమే వీళ్ళు మళ్ళీ అలసిపోతారు అనేసి వీళ్ళకి ఫస్ట్ తీపిచ్చాను. తర్వాత
లాస్ట్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు అయితే మా లియాన్స్ అయితే నా కడుపులో ఉన్నాడండి. ఫైవ్ ఫైవ్ మంత్స్ అనమాట నేను ప్రెగ్నెంట్. ఆ ఫోటో ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి, చాలా మెమరీస్ అనమాట. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇక్కడికి వచ్చినందుకు, అది కూడా మా లియాన్స్తోని. ఇక్కడ నా డ్రెస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో పెట్టానండి, వైట్ డ్రెస్. మీరు కూడా ఎప్పుడైనా Taj mahal రావాలనుకుంటే ట్రై చేయొచ్చండి, డ్రెస్ చాలా బాగుంది.
ఇప్పుడు దాకా చాలా బాగా తీశాడు ఇత ఈ భయ్య అయితే ఫొటోస్ అన్ని కూడా మాకు తీశాడనమాట. సో లోపలికైతే వెళ్దాం. మళ్ళీ టికెట్ వచ్చేసి టూ ఫిఫ్టీ. Taj mahal చాలా బా ఫొటోస్ పక్కన పెడితే మన Taj mahal ఎట్లుందిరా?
బాగా తీశాడు, మంచిగా తీసిండు ఫొటోస్. Taj mahal బాగుంది, లోపలికి వెళ్దాం.
ఎండ కూడా అలా ఉంది. బాబు నీకు ఎలా అనిపించింది? ఏటని చెప్పు, Taj mahal అంటే స్టోరీ ఏంటి తెలుసా? లోపల సమాధులు ఉంటాయి, వెళ్ళాలి మనము. చెప్పురా పేర్లు చెప్పురా, ఎవరి సమాధులు ఉంటాయో చెప్పులే సంత.
ఎవరు?
అబ్బా ముంతాజ్, ఓయ్ షాజహాన్, ముంతాజ్, ఎవరి సమాధులు చెప్పు ఒకసారి.
ముంతాజ్, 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 షాజహాన్, ఇంకెవరెవరు ఉందో తెలియదు, చూద్దాం.
ఏమంటాయి, ఎలా అనిపించింది Taj mahal?
వెళ్దామా లోపలికి? రమ్మమ్మియా.
ఇదిగోండి ఇంకా దగ్గర నుంచి అయితే వస్తున్నాం Taj mahal చూడనీకి.
ఏటి ఇక్కడ తినడానికే లేదు.
మేమైతే Taj mahal లోపలికైతే వెళ్ళలేదండి, బయట మాత్రమే ఇంకా షూట్ చేసుకొని చూపించాము. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ లోపలికైతే వెళ్ళాము. టికెట్ వచ్చేసి టూ ఫిఫ్టీ వరకు అయితే ఉంటుందండి. ఎలా చూసాం కదా, ఇంకా సమాధులు ఉంటాయండి. ఇంకా మా అత్తయ్య అలానే మా తమ్ముడికి ఇద్దరు టికెట్లు తీసేసుకొని వాళ్ళైతే లోపలికైతే వెళ్ళారండి.
ఇప్పుడు ఇంక ఇదిగోండి క్లిప్స్ మా తమ్ముడు తీసి. ఇదైతే ఎంత అన్నారు తెలుసా? వన్ ఫిఫ్టీ అన్నారండి. అయితే మేము తీసుకోమని అలా వస్తాం.
మళ్ళీ వందన్నారు.
Taj mahal చూసేసామండి. సైడ్ నుంచి వస్తే కనుక మనకి ఇలా షాప్స్ అయితే ఉంటాయి అనమాట. ఇంక ఇక్కడ వరకు వచ్చాం కదా, గుర్తు కోసం ఇంకా ఏమైనా తాజ్మహల్స్ అట్లా తీసుకుందాం అనేసి ఇంకా బేరాలు అయితే ఆడుతున్నామండి. చాలా జాగ్రత్తగా బేరాలు చాలా ఎక్కువ చెప్తారండి. మీరైతే వీలైనంత వరకు తక్కువగా అడగండి. అండ్ ఇక్కడ మేము ఫుడ్ తినడానికి అండి అదే లైన్లో అయితే వచ్చామండి. అంటే బయట కూడా వెళ్ళలేదు. తాజ్మహల్ నుంచి బయటకు వస్తే కనుక నేను ఏదైతే షాప్ చూపించాను కదా, ఫస్ట్ అయితే కొ- కొనుక్కున్నాం కదా తాజ్మహల్ అన్న పక్క షాపేనండి. పక్కన టూ త్రీ షాప్స్ అనమాట. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ షాప్కి అయితే అస్సలు నిజంగా రాకండి, ఎందుకంటే ఫుడ్ అనేది అస్సలు బాగాలేదండి.
ఇది తాజ్మహల్ నుంచి అయితే బయటకు వచ్చే ఎంట్రన్స్లో మనకి షాపింగ్ అనేది ఉంటుందండి. ఇది వేరే గేట్. ఇప్పుడైతే భోజనం చేసి వెళ్ళిపోతున్నాము. అసలు భోజనం ఎలా ఉంది ఇక్కడది? ఏం బాగాలేదండి అట్లా అంటున్నారు, కానీ తప్పక తినాల్సి వచ్చింది.
ఇదిగోండి ఇంకా ఫైనల్ అయిపోయింది. ఇది వచ్చేసి సిక్స్త్ డే అనమాట. మొత్తం కూడా అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి అయితే బయలుదేరాలండి. రూమ్ అంతా ఖాళీ చేసి ఇంక డైరెక్ట్గా ఇంటికి అయితే క్వార్టర్స్కి అయితే వెళ్ళిపోవాలి. సో బ్యాగ్ ప్యాకింగ్స్ అంతా అయిపోయింది. ఫుల్ టైర్డ్, సిక్స్ డేస్ అసలు డే అండ్ నైట్ ఖాళీ లేదు. ఇంకా టూ త్రీ అవర్స్ మాత్రమే పడుకునే వాళ్ళము నైట్. ఇంకా తప్పదు కదా, ట్రిప్స్కి వస్తే అట్లనే ఉంటుంది. లియాన్ ఇంటికి వెళ్ళిపోదామా? నో కొట్టద్దు. ఇంక ఇదిగోండి ఇంకా టవల్స్ మాత్రమే పెట్టాలి. ఇక్కడ తెచ్చిన బట్టలు అంతా కూడా లగేజ్ అంతా సదిరేస్తున్నారు కదా, క్లీన్ చేసి ఇంటికైతే ఇప్పుడు ఇక్కడ నుంచి మేము రైల్వే స్టేషన్కి అయితే వెళ్తాము. స్టార్ట్ అవుదామా? పద ఇంకా స్టార్ట్ అవుదాం. అందరం ఫుల్ టైర్డ్ అయిపోయినాం అందరం. క్యాంటీన్కి అయితే వెళ్ళాలండి. ఇక్కడ నుంచి ఒక టెన్ మినిట్స్ అయితే ఉంది. మొత్తం లగేజ్ అంతా ప్యాకింగ్ అయితే అయిపోయింది. వాడు వచ్చేసి హైదరాబాద్ వెళ్ళిపోతాడు అక్కడ నుంచి. సేమ్ ఇంకా స్టేషన్ అండి, ప్లాట్ఫామ్ అనేది చేంజ్ ఉంటుంది. ఇంకా బయలుదేరుతున్నాం గైస్ ఇక్కడ నుంచి ఇంకా ఇంటికైనా. ఇదిగోండి ఇంకా అయిపోతుంది. ఇంక ఇదిగోండి ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చామండి, ఆగ్రా రైల్వే స్టేషన్కి. సో లగేజ్ అంతా బాయ్ గైస్, మిస్ you. ఇంకండి ఇక్కడ నుంచి అయితే మేము మా ప్లాట్ఫామ్కి వెళ్తాము. ఈ టైమింగ్ ఉందండి రానీకి. ఇది సిక్స్ థర్టీ, మేము అది ఇప్పుడు వచ్చేసి ఫైవ్ థర్టీ అయింది. ఇంకా సంతు బాయ్ రా, జాగ్రత్తగా వెళ్ళు హైదరాబాద్, ఓకేనా? ఇక మిస్ అయిపోతున్నాం. అవతారం చూసి భయపడకండి, ఆయిల్ పెట్టేసా. ఈ వాడే ట్రైన్ కూడా ఇదే ప్లాట్ఫామ్ అనమాట. ఓకే, మాది అయితే వచ్చేసిందండి. వీటికైతే వచ్చేసాము. Bye.
Twenty one twenty four nineteen.
बोलना बच्चे, इधर आ जाओ। खाना गरम खाना, आलू पराठा, दही पराठा, पूरी सब्जी।
आपका मामा चले जा रहे हैं, आपने बोला था ना मामा को जाने के लिए, इसीलिए बोलो, इसीलिए है ना वो चले जा रहे। देखो अभी मामा को बुलाएगा, बुलाओगे फिर? आपने बोला था ना मामा को मैंने जाने के लिए बोलूंगी। मामा चाहिए
खाना बोलो भैया, खाना गरम।
चाहिए మాత్రం అల్లరి అల్లరి పెడతాడు. ఇక్కడ రా, ఇక్కడ రా నాన్న, వెళ్ళు రమ్మని వెళ్ళు. మామయ్య రాను. దా దా దా, బాయ్ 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 బాయ్.
బాయ్. వీడిది ఇంకా నెక్స్ట్. అరే వచ్చింది. Bye bye, happy journey, happy journey, bye. ఇంకా అయిపోయింది, వెళ్ళిపోయాడు వాడు.
అటు వెళ్ళిపోండి, అటు పైకి కింద
వెళ్ళిపోయాడు గల్లాడు, కనబడట్లేదు వాడు. ఉన్నాడు. Tata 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 tata, bye bye
bye.
నిజంగా చెప్పాలంటే మా తమ్ముడు వెళ్తుంటే కళ్ళంట నీళ్ళైతే వచ్చాయండి. ఎందుకంటే వాడు ఫార్టీ ఫైవ్ డేస్ అయితే నా దగ్గర ఉన్నాడు. అంతా బాగా అనిపించింది. ఇప్పుడు వాడు వెళ్ళి కూడా ట్వంటీ డేస్ పైగా అయితే అయిపోతుంది. కానీ నాతో ఉన్నప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ అనమాట. మా హస్బెండ్ లేనప్పుడు చాలా హెల్ప్ చేసేవాడు. ఎప్పుడు కూడా లేడు నాతో ఇన్ని డేస్ అనమాట. ఒకసారిగా వాడు అంటే ట్రిప్లో మేము ఉన్నప్పుడు మాత్రం అంటే మాతో ఉన్నాడు అనేసి అనుకున్నా. ఏదైనా జాబ్ వచ్చింది ఇప్పుడు వెళ్తున్నారు. చిన్నప్పుడైతే మనం కొట్టుకుంటూ ఉండాలి కదా అన్ అన్నయ్య తమ్ములతో అట్లా. ఆ బాండింగ్ అనేది మళ్ళీ ఇప్పుడు అంత పెద్దగా అయిపోయాం కాబట్టి ఆ మెమరీస్ అనేవి ఎంతైనా చిన్నప్పుడు చిన్నప్పుడేనండి. సో ఎంతైనా కూడా ఒకే బ్లడ్ కాబట్టి కొంచెం బాధ అనిపిస్తుంది. ఈ ఫిఫ్టీ డేస్ కూడా అంటే ట్రిప్తో కలిపి నిన్నైతే అంటున్నాను, ఈ ఫిఫ్టీ డేస్ అయినా మా తమ్ముడితో చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. అంటే ఒక ధైర్యం అనమాట, అన్నున్నా లేదంటే తమ్ముడున్నా కూడా ఒక హ్యాపీనెస్ అనేది ఎవరికైనా ఉంటుంది కదా. ఏదో కొంచెం అలా బాధ అనిపించి చెప్తున్నాను అంతే. ఇంకా ఇదిగోండి ఇక్కడ Taj mahal దగ్గర పిక్స్ అయితే ఇలా వచ్చాయండి. అసలు ఎక్స్పెక్ట్ చేసాను చాలా బాగా వస్తాయి అనేసి, కానీ అంత బాగా రాలేదు. ఎండ వల్ల లేకపోతే కెమెరా వల్ల కానీ తెలీదు. లాస్ట్ పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ నా